Hi viewers, నేను two days back three days back video ఇచ్చాను. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈసారి బడ్జెట్లో రైల్వేలకు సంబంధించి రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు ఎంతో కేటాయించారు. అందులో లక్ష ఎనిమిది వేల కోట్లు వచ్చేసి ఈ రైల్వే సేఫ్టీ, సిగ్నల్ మోడరైజేషన్ దీనికి సంబంధించి ఖర్చు పెడతామని అన్నారు. అబ్బాయి ఇంకేముంది, త్వరలో ఇంకా యాక్సిడెంట్లో ఆగిపోతున్నారు అనుకున్నాను. కర్మరా బాబు, మార్నింగ్ మార్నింగే ఆ Jharkhand లో ఒక రైలు ప్రమాదం. ఏంద్ర అయ్యా అంటే గూడ్స్ ట్రైన్ అట పట్టాలు తెప్పింది, ఆ బోగీలు వేరే దాని మీద పడ్డాయి. ఈలో పట్టు నుంచి వచ్చినటువంటి ప్యాసింజర్ ట్రైన్ దాన్ని గుద్దుకుంది, దాని పట్టాలని ఏమంటారు సారీ దానికి బోగీలని తప్పుంది. ఎంతమంది చనిపోయారు ఏంటనేది కూడా ఇంకా తెలియదు. ఘోరం కదా, ఇంత దారుణంగా ఎలా అయ్యండి అసలు. అరే గూడ్స్ రైలు పట్టాలు తప్పింది, దాని బోగీలు పక్క ట్రాక్ మీద పడ్డాయి, ఇన్ఫామ్ చేయరా ముందు స్టేషన్ వాళ్ళు వెనక స్టేషన్ వాళ్ళకి? అసలు ఆ సిగ్నల్ సిస్టమ్ ఎలా ఉంది అంటే క్రాస్ చెక్ చేసుకోరా? అండ్ ఆ ట్రైన్ వస్తున్నప్పుడు కనీసంలో కనీసం ఏదో పని ఇంటిమేషన్ ఇవ్వాలి కదండి. ఆ భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు సంబంధించి నేను మొన్న ఈ మధ్య ఓటీటీలో చూసేది సినిమా వచ్చింది. అందులో ఆ భోపాల్ గ్యాస్ వల్ల ఆ భోపాల్ ఎంతమంది ఎలా ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు నియర్ బై స్టేషన్కి అలర్ట్ చేసి అక్కడి నుంచి ట్రైన్లో వచ్చి ఇక్కడ పడిపోయిన వాళ్ళని పడిన వాడిని ఆసుపత్రి పట్టుకెళ్ళని చెప్పేసి అసలు ఎలా ఉండిద్ది అంటే అక్కడ అప్పట్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఆ మూమెంట్లోనే అంత కూడా team work wise the best చేశారన్నట్టు సినిమాలో ఉండిద్ది అక్కడ. ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ అంతా ఉన్నా కానీ ఏహే ఎవడు కాడు అన్నట్టుగా ఉంటున్నారు. ఎంత ఘోరం. రీసెంట్గా జరిగినటువంటి అన్ని రైలు ప్రమాదాలు మీరు చూడండి, అయితే లోకో పైలట్ సిగ్నల్ని గమనించకుండా వెళ్ళిపోవటం, లేదా సిగ్నల్ని చూడు రాంగ్ సిగ్నల్ ఇవ్వటం, లేదు ఆల్రెడీ ఒక ప్రమాదం జరిగిందిరా అక్కడంటే ఆ ప్రమాదం గురించి స్టేషన్లు కావచ్చు ఆ రైల్వే టీం కావచ్చు చెప్పకుండా ఉండటం, దీనివల్ల ఈ ప్రమాదాలండి. ఇప్పుడు Jharkhand లో ప్రమాదం కూడా అలాగే జరిగింది. ఇక Kerala లో ఓ ఘోర రైలు ప్రమాదాన్ని ఆపాడునాడు ఆ Railway Watchman అండి. నేను ఇందా చెప్తుంది అదేనండి, సిబ్బంది కూడా అలర్ట్గా ఉంటే ఎంత పెద్ద ప్రమాదాన్ని ఆపొచ్చు చూడండి. Kerala లో తిరువనంతపురం డివిజన్ అండి, ఓకే, అక్కడ వల్లతోల్ నగర్ అండ్ వడకెంచిరి పేరు కొంచెం సబ్జెక్ట్ కరెక్షన్ అటు ఇటుగా, అక్కడ రైల్వే ట్రాక్ ఉంది. Kerala లో భారీ వర్షాలు కదా, వరదలు కూడా, మొత్తం ఏమైంది, ఆల్రెడీ రైల్వే ట్రాక్ కింద నుంచి మొత్తం నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఆ రైలు ట్రాక్ కింద ఉన్న మట్టి గిట్టి మొత్తం కొట్టుకుపోయింది. అప్పుడేంటి, ట్రైన్ దాని మీదకి వచ్చిందిరా అంటే పట్టాలు ఇరిగిపోతే అండ్ ట్రైన్ ఇంకా పడిపోయింది, పెను ప్రమాదం కాదు. ఇమ్మీడియట్గా అతను ఏం చేశాడు, గమనించి స్టేషన్ మాస్టర్ చెప్పి స్టేషన్ మాస్టర్ ద్వారా ఆ ముందులో స్టేషన్ ఉన్నటువంటి అందరికి అప్డేట్ పంపిస్తే అప్పుడు కన్యాకుమారి ఎక్స్ప్రెస్ వస్తూ ఉంది.
One six five two six number అది. ఇమీడియట్గా ఆ ట్రైన్ ఆపేశారు. ఆ ట్రైన్ కనుక ఆపకపోతే ఈ రైల్ ట్రాక్ నుంచి నీళ్ళు వెళ్తున్నాయి కదా కింద నుంచి పైనుంచి మొత్తం, అది నార్మల్గా ట్రైన్ మూవ్ అయ్యేది. బట్ అక్కడ కింద ఏమీ లేకపోయేటప్పటికి ఆ ట్రాక్ ఇరిగిపోయేది. ఇంకా రైలు కుంగిపోయి పట్టాలు తవ్వడం, మొత్తం పడిపోవడం, బోగీలు ఇదైపోయాయి. చాలా పెను ప్రమాదం అయితే తప్పింది Kerala లో. బట్ Jharkhand లో అయితే ఘోర ప్రమాదం అయితే జరిగింది.